ఆదిలాబాద్ జిల్లా బోథ్ ను రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చేస్తున్న రిలే నిరాహార దీక్షలు డెబ్బై మూడవ రోజుకు చేరుకున్నాయి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి బోధ్ శాఖ ఆధ్వర్యంలో డప్పు చప్పులతో ర్యాలీగా వచ్చి దీక్షకు పూర్తి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. డెబ్బై మూడు రోజులుగా డివిజన్ ఏర్పాటు చేయాలని దీక్షలు చేస్తున్న ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదని వారు అసహనం వ్యక్తం చేశారు. వెంటనే బోథ్ ను రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోతే అన్ని కుల సంఘాలను కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, అధికార పార్టీకి తగిన బుద్ధి చెప్తామని వారు హెచ్చరించారు.
నశించాలి, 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 నశించాలి. రెవెన్యూ డివిజన్ సాధిద్దాం. రెవెన్యూ డివిజన్ కట్టేవాడు.
రోజులుగా రెవెన్యూ నియోజకవర్గ కేంద్రాన్ని రెవెన్యూ డివిజన్ చేయాలనే సాధన డిమాండ్తో డెబ్బై రెండు రోజుల నుంచి అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రైస్తవ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున ఉద్యమం చేస్తూ ఉంటే పాలక వర్గాలు అదే సందర్భంలో ప్రతిపక్షాలు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నాయి. బోధు ప్రజలు మనుషులే కాదన్నట్టుగా, బోధు ప్రజలు మానవులే కాదన్నట్టుగా ఇవాళ ఈ పాలక వర్గాలు నిర్లక్ష్యంగా, నిర్జిక్ నిస్సిగ్గుగా వారి యొక్క వైఖరిని ప్రదర్శిస్తా కనబడుతున్నటువంటి సందర్భం మనకు కనబడుతున్నది ఇప్పుడు. అదే సందర్భంలో ఈ యొక్క డెబ్బై రెండు రోజుల నిరాహార దీక్ష ఏదైతే కొనసాగుతుందో దీన్ని వెంటనే పాలక వర్గాలు కనువిప్పై నిద్రలో నుంచి లేచి వెంటనే ఈ యొక్క రెవెన్యూ డివిజన్ కనుక ప్రకటించకపోతే రాబోయే రోజుల్లో పాలక వర్గాలకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి బోధ్ ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో ఇక్కడ నుంచి తరలిపోయినటువంటి కార్యాలయాలు అనేక సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గ కేంద్రాన్ని నిర్లక్ష్యంగా, నిస్సిగ్గుగా ఈ యొక్క నియోజకవర్గాన్ని వారి యొక్క చూపును నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వారి యొక్క వైఖరిని పాలక పక్షాలే కావచ్చు, ప్రతిపక్షాలే కావచ్చు, వారి యొక్క వైఖరిని మార్చుకోకపోతే మాత్రం రాబోయే రోజుల్లో బోతులో ఉన్నటువంటి పదమూడు వేల ఓట్ ఓటర్సు, అదేవిధంగా చుట్టుపక్కల మండల ప్రాంతాలైనటువంటి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ఓటర్సు ఇవాళ వారికి తగిన గుణపాఠం చెప్తారని చెప్పి.